ఒక చిన్న ప్రేమ కథ. అమ్మాయి అబ్బాయి ప్రేమించుకుంటూ ఉంటారు. పరిస్థితులు బాగాలేకనో అమ్మాయికి వేరే పెళ్ళి, అబ్బాయికి వేరే పెళ్ళి అయిపోతుంది. అంటే పెళ్ళైనా కూడా మొబైల్లో మాట్లాడుకుంటూ ఉంటారు ఇద్దరు. కానీ ఒకరోజు ఫంక్షన్ అప్పుడు అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరుగుతూ ఉంది. ఆ ఫంక్షన్కి ముందే అబ్బాయి ఫోన్ చేస్తాడు, పలానా దగ్గరికి రా, నీతో అర్జెంటుగా మాట్లాడాలని. ఆ అమ్మాయి ఏది చెప్పలేక, వస్తానని చెప్పలేక, రాలేనని చెప్పలేక దాన్ని సస్పెన్స్లో పెట్టి ఆ రోజంతా రాలేకపోతుంది. ఇంకో టైంలో అబ్బాయి ఫంక్షన్ జరుగుతుండగా అమ్మాయి ఫోన్ చేస్తే అబ్బాయి ఖచ్చితంగా వస్తాడు. అంటే ఏదైనా ఫంక్షన్లో ఇంకోటి ఇంకోటి పెళ్ళైన ఆడపిల్ల అని అనిపించుకున్న తర్వాత ఇంటి బాధ్యతలన్నీ ఆడపిల్లపైనే ఆధారపడి ఉంటాయి. కాబట్టి అన్నిటికీ సమాధానం చెప్పుకుని రావాలంటే కుదరదు. ఇందులో నీతి ఏమిటంటే, ప్రేమించడం అంటే ఫలానా టయానికి రాలేదని పరామర్శలు విమర్శలు చేయడం కాదు. ప్రేమించడం అంటే ఏ టయానికి వచ్చినా రాకపోయినా కూడా ఆ ప్రేమని అర్థం చేసుకున్నప్పుడే ప్రేమ ప్రేమగా ఉంటుంది. లేదంటే ఎప్పటికీ తీరని పగగా మారిపోతుంది.